భయ్యా భయ్యా
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ అవార్డు గ్రహీత మంద శ్రీ మహాజననేత మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణల కోసం పోరాటంలో భాగంగా అమరులైనటువంటి అమరవీరులకు స్మరించుకునేటువంటి భాగంలో మార్చి ఒకటో తారీఖున అమరుల అమరుల యొక్క సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వల్దాస్ జానీ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మహాజననేత మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎస్సీ రిజర్వేషన్ల కోటాను ఎస్సీ ఏబిసిడీలుగా వర్గీకరించమని చెప్పి ఉద్యమం చేస్తే సుప్రీంకోర్టు ద్వారా తీర్పు రావడం జరిగింది. అది యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అవకతవకలు ఉన్నాయి, వెంటనే వాటిని సవరించి వర్గీకరణ అమలు చేయాలని చెప్పి మరి కృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ యొక్క మాదిగ అమరవీరుల యొక్క త్యాగ ఫలితంగానే వర్గీకరణ సాధించడం జరిగింది. వాటిని స్మరిస్తూ ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి ఆదేశానుసారం ఈరోజు అమరులైన మార్చి ఒకటో తారీఖు అంటే భారతక్క వీళ్ళందరూ కూడా చనిపోయిన రోజుగా ప్రకటించి ఈరోజు అమరులైనందుకు మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం ఈరోజు జోహార్ అర్పించుకోవడం జరుగుతున్నది. ఉద్యమంలో చాలామంది యువత యువకులు అందరూ కూడా మాకు ఇంత ముందుకు గతంలో తెలియదు, కానీ ఇప్పుడు వీళ్ళలాంటి అంటే వ్యక్తులను చూసి మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల మేము ముందుకు వచ్చేసి ఈ విధంగా మేము పార్టిసిపేట్ అవ్వడం అంటే జరుగుతుంది. మందకృష్ణ మాదిగ అన్న గారి ఏబిసిడి వర్గీకరణ కోసం అమరుల త్యాగాలకే వదిలేయడం చాలా గొప్ప విశేషం. దీన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. గతంలో రాజీవ్ నగర్ నుంచి కానీ సూర్యాపేట నలుమూలల జిల్లాల నుంచి కానీ ఎంతమంది అయితే ఉన్నారో వ్యక్తులకి అంతకు మించి కూడా ఇక ముందు నుంచి కూడా మేమందరం కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ ఉద్యమాన్ని కూడా ఇక ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
ఇటే ఇంకేంది మంచిగా ఉంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు. నువ్వు రా తల్లి, ఇట్రా, నువ్వు రామ్మా.
అందరికి రావాలి, అడగమ్మా. నువ్వు చేయి ఏ కలిగం.